యువశక్తి, Gulf Settibalija yuvasekthi అనే ఈ సంస్థ ఈ రోజు 95,000 రూపాయలు ఆ అమ్మాయికి ఇస్తున్నాము. ఆ భగవంతుడు సహకరించి మేము డబ్బులు ఇవ్వడమే కాదు, భగవంతుడు కూడా చూడాలి.
మరి ఎప్పుడు కూడా ముందుండే గుత్తుల మీరా కుమార్.
ఒక కంటిని చూసి ఆ బిడ్డ బాగుండే, తల్లి బిడ్డ బాగుండి బయటకు వస్తే మాకంటే సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరు.
రెండు విషయాలు మాట్లాడాలని కోరుతున్నాను.
ఇటువంటి కట్టా భాస్కర్ అక్కడ ఉండి కూడా ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది అని ఆయన లీడ్ చేయడం చాలా బాగుంటుంది. మొన్న వాళ్ళ ఫాదర్ పోయినప్పుడు వస్తే కలవడం జరిగింది. ఆయన ఆ దాంట్లో ఉండి కూడా ఎక్కడ ఏదన్నా కార్యక్రమం ఉంటే ఎక్కడ ఆప్టింగ్ లేదు, అలా జరుగుతూనే నెలకు రెండు కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు.
అండి. ముందుగా కల్పశెట్టి బెల్జీ
దీనికి సహకరించిన శ్రీను గారికి, వీళ్ళందరికీ కూడా, టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు మమ్మల్ని ఇక్కడ భాగస్వాములు చేసినందుకు thank you, thank you so much.
అండి. ముందుగా కల్పశెట్టి బెల్జీ యువశక్తి గ్రూప్ సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే బాధాకర విషయం చెప్పాలంటే ఈరోజు ప్రణీత గడ్డం ప్రణీత కట్టబడి నియోజకవర్గం నుంచి ఆమె పరిస్థితి ఫిష్ రావటం వల్ల కడుపులో ఉన్న బిడ్డ ఆమె ఇద్దరు కూడా ఈరోజు
మరి ఎప్పుడు కూడా ముందుండే గుత్తుల మీరా కుమార్.
రెండు విషయాలు మాట్లాడాలని కోరుతున్నాను.
ఇదే హాస్పిటల్లో బెడ్ మీద వైద్యం జరుగుతుంది. చాలా బాధాకరమైన విషయం చెప్పాలంటే. ఈ విషయం ఎక్కడా కూడా ఇటువంటి గ్రూపు నడిపే సంస్థ నేను ఇంతవరకు చూడలేదు. రాష్ట్రంలోనే, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు.
అండి.
నేను ఫస్ట్లో అనుకున్నవాడిని ఇలా ఎలాగొస్తుంది డబ్బు, ఎలా సేకరిస్తున్నారో, ఇలాంటి పేద పిల్లలు, పేద వ్యక్తులకి ఎంతో మందికి నేను చూస్తాను.
ముందుగా గల్ఫ్ శెట్టిబలిజ
కానీ చాలా మందికి ఆర్థికంగా సపోర్ట్ చేసి డబ్బు సహాయం చేశారు. అసలు ఎలాగొస్తుంది డబ్బు, గల్ఫ్లో ఏంటి ఫండ్ వస్తుందా లేదా ఒక ఆర్థికంగా సమకూర్చున్నారంటే ఏమీ లేదు. రీసెంట్గా ఒక 1 year 8 months back నన్ను గ్రూప్ సభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను జాయిన్ చేసుకున్నారు. అప్పుడు అర్థమైంది అసలు విషయం. వీళ్ళు కష్టం శ్రమ వచ్చి తలకు 1000 రూపాయలు ఆర్థికంగా బాగాలని పరిస్థితుల్లో గ్రూపులు పెట్టిన వెంటనే తలకు 1000 రూపాయలు, 500 1000 రూపాయలు, 10,000 రూపాయలు సాయం చేస్తారు. చాలా నేను అందరూ కూడా మీరు కన్న తల్లిదండ్రులకి నిజంగా నేను పాదావందనం చేస్తున్నాను.
మరి ఎప్పుడు కూడా ముందుండే గుత్తుల మీరా కుమార్.
మీ జన్మించిన తల్లిదండ్రులకి మంచి హృదయంతో మంచి ఉద్దేశంతో గ్రూప్ ముందు తీసుకెళ్తున్నారు.
రెండు విషయాలు మాట్లాడాలని కోరుతున్నాను.
ఎవరేమనుకున్నా కానీ ఇలాగే గ్రూప్ని ముందు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం కల్ప శెట్టిబలిజ శక్తి గ్రూప్కి. అలాగే కట్టభాస్కర్ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, ఈశ్వరమ్మ గారికి, అశోక్ గారికి, వచ్చిన అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు చేస్తున్నాను.
అండి. ముందుగా గల్ఫ్
నేను
అందరికీ నమస్కారం.
శెట్టిబలిజ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం రామారావుపేట గ్రామానికి చెందినటువంటి గడ్డం ప్రణీత గారు, ఆమె 19 సంవత్సరాల వయసు, నిండు గర్భిణి, దాదాపు 3 నెలలుగా కోమాలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ విషయాన్ని గమనించినటువంటి మన గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి వారు ఒక శెట్టిబలిజ కులస్తులుగా దాన్ని స్టార్ట్ చేసినా కూడా ఇది రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఆపదలో ఉంటారో, ఎవరైతే అనారోగ్యంతో ఉంటారో వారందరికీ దాదాపు 90 కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇది 91వ కార్యక్రమంగా దాదాపు 95,000 రూపాయలు ఈరోజు వారి కుటుంబానికి ఇచ్చి వారిని ఆదుకోవడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఇటువంటి మా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి మా ప్రణీతకు, నిండు గర్భిణికి మీరు సహాయం చేసినందుకు మీ 80 మంది సభ్యులకు పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ శెట్టిబలిజ ఈ యువత ప్రతి కార్యక్రమం వెంట ముందుగా చేసుకుంటూ ముందుకు వెళ్తూ మరింత మందికి మీరు ఉపయోగపడాలని చెప్పేసి ఈరోజు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కానంటే ఈరోజు ఏదేమనుకున్నా.
కానీ Gulf Settibalija yuvasekthi group సభ్యులు చేస్తున్నది అనేది చాలా గొప్ప విషయం అండి ఇది.
మరి ఎప్పుడు కూడా ముందుండే గుత్తుల మీరా కుమార్.
రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
మన గ్రామంలో పక్కింట్లో కూడా ఒక 100 రూపాయలకి ఒక గ్లాస్ నీళ్ళు పరిస్థితుల్లో ఈరోజు ఎక్కడో దేశంగా దేశం వెళ్ళి ఇటువంటి ఆర్థిక సహాయం చేస్తున్నారంటే మనందరం గర్వించాలి. వాళ్ళు చూసి చాలా నేర్చుకున్నాను, నేను కూడా నేర్చుకున్నాను ఈ మధ్యకాలంలో వాళ్ళు చూసి గ్రూప్ సభ్యులందరూ చూసి. ప్రతి నెల 2 కార్యక్రమాలు ఒక కార్యక్రమం చేస్తున్నారు.
అండి.
నాకు ఎందుకో కానీ వాళ్ళంటే నాకు ఒక విధమైన మంచి ఉద్దేశం మన నాలో ఏర్పడింది.
ముందుగా గల్ఫ్ శెట్టిబలిజ.
ఖచ్చితంగా వాళ్ళకి మనం ఒక మనంతో సాయంగా సిరి సాయంగా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రతి ఏ కార్యక్రమం చేసినా ఎంతో నా చేసిన నా తోసినంత మట్టికి నేను సాయం చేయాలని నిర్ణయించుకున్నాను. ఖచ్చితంగా ఇలాగే చేస్తాను. ఖచ్చితంగా ఎప్పుడున్నా కానీ నాకు తోసిన మట్టికి నేను సపోర్ట్ చేస్తాను. ఇలాగే ముందు తీసుకెళ్లాలని టీం సభ్యులందరికీ దాన్ని పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే ఇచ్చేసిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. Thank you, thank you.